హాయ్, వరలక్ష్మి వ్రతంతో మనకి పూజలన్నీ స్టార్ట్ అవుతాయి కదండి. ఇలాగ పండగలు వచ్చినప్పుడు మనం చాలామందికి పూలదండలు కట్టడం రాదు ఇంట్లో. అలాంటి వాళ్ళకి ఈజీగా మనం పూలతో ఎలా దండ చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. దీనికోసం కొన్ని పువ్వులు, డబుల్ సైడెడ్ ప్లాస్టర్ అండ్ లంగా థ్రెడ్, ఈ మూడు ఉంటే సరిపోతుందండి మనకి. ఒక లంగా థ్రెడ్ని తీసుకొని నేను చూడండి ఎలా తీసుకున్నానో ఆ షేప్లో వి షేప్లో తీసుకోవాలి. తీసుకొని కిందన దానికి ఒక డబల్ టేప్ పెట్టేసుకోండి, ఎందుకంటే అది కదలకుండా. దాని మీద ఒక ఫ్లవర్ ఫస్ట్ మీరు ఏ కలర్ పెట్టుకోవాలనుకుంటే ఆ కలర్ పెట్టుకోండి. నేనైతే వైట్ పెట్టుకున్నాను. అండ్ రెండు వైపులా మనం డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, దాన్ని రెండు వైపులా అంటించేసుకుందాము. చూడండి, ఇలా రెండు వైపులా అంటించేసుకొని దానికి పైనున్న పేపర్ని తీసేద్దాం. ఇప్పుడు తీసేసి దాని మీద ఇలాగా ఫ్లవర్ని మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఫ్లవర్స్ని పెట్టుకొని ఇలాగా మాల్లాగా పెట్టేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో మనకి పూలమాల. ఇలాంటి పూలదండలు బయట కొనాలంటే చాలా ఎక్కువ రేటు కదండి పండగల టైంలో. ఇలాగ మనం విడి పువ్వులు తెచ్చుకొని ఇలా మాల కట్టుకొని మన దేవుడి పటాలకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ పండగ టైంలో మీరు కూడా ఇలాంటి పూలమాలల్ని ఈజీగా ఇంట్లోనే తయారు చేసి పండగని ఆనందంగా జరుపుకోండి. Thank you for watching my channel.